అమరావతిలో ఏమీ లేకపోయినా గ్రాఫిక్స్లో బ్రహ్మాండమైనటువంటి ఇమేజ్లు చూపించి ప్రచారం చేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీని చూసాం. సరే, అదేందో వాళ్ళ పొలిటికల్ ప్రయోజనాల కోసం ఏదో అమరావతిలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారానికి మంచి ఊపు తీసుకురావడం కోసం ఈ పని చేశారు అని చెప్పి అనుకొని సర్ది చెప్పుకున్న చివరికి విజయవాడ వరద బాధితులకు చేసిన సహాయం కూడా సహాయం చేసినట్లు ఏఐలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కొన్ని గ్రాఫిక్స్ తయారు చేసి ఏఐ ద్వారా వాటిని కూడా ప్రచారం చేసుకునే స్థాయికి వచ్చేసారంటే ప్రజల కష్టాలు కన్నీళ్లు తుడవడానికి కూడా గ్రాఫిక్స్లోనే చేస్తున్నారా? గ్రాఫిక్స్లోనే చేస్తున్నారా? వాళ్ళ కష్టాలు కూడా గ్రాఫిక్స్లో తుడిచేస్తున్నారా? అందుకే క్షేత్రస్థాయిలో బూతులు తిడుతున్నారు. నోటితో ఒక బూతులు తిట్టట్లే, ఇంక అసలు అడ్డదిడ్డమైన బూతులు అందుకే తిడుతున్నారు. పైపెచ్చి ఘనకార్యాన్ని, ఈ మహాకార్యాన్ని మహానటుడా, సరే పోనీయండి, ఉప ముఖ్యమంత్రి, మళ్ళీ నటుడు మహానటుడా నాకు తెలియదు, లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ 5-6 రోజుల తర్వాత బయటకు వచ్చి మీడియా దగ్గరికి ఆ ఏఐది ఫోటో చూపించి మీడియా సమావేశం ఏదో ఇలా అద్భుతం చూపించినట్లు చూపించి దీనికి అంతర్జాతీయంగా అవార్డు ఇవ్వాలి, అంతర్జాతీయ అవార్డు ఇవ్వాలి అంటున్నారు. ఏఐలో తయారు చేసిండేది ఒకటి. ఎంత దారుణం. నేను చాలాసార్లు చెబుతా, పవన్ కళ్యాణ్ గారికి అబ్బే ఆయనకు పెద్ద ఏ విషయం మీద అవగాహన ఉన్నట్లు కనిపించదు, అంత ఏమి పెద్ద ఐడియా కూడా ఉండదు. ఆ ప్రెస్ మీట్లో చూపించారు. తర్వాత ఈరోజు ట్విట్టర్లో ట్వీట్ వేశారు అదే ఏఐది, కింద మామూలుగా అంటుకోలే, నెటిజన్లు సుక్కలు చూపించారు, దెబ్బకు డిలీట్ చేసుకున్నాడు, దెబ్బకు డిలీట్ చేసుకున్నాడు. అఫ్ కోర్స్ ట్విట్టర్లో డిలీట్ చేయడం పవన్ కళ్యాణ్కైనా నాగబాబుకైనా ఇదేం కొత్త ఏం కాదు. 2019కి ముందు టీడీపీ మీడియా మీద, మీడియా ఓనర్ల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, వీళ్ళ మీద అర్ధరాత్రి తెల్లవారుజామున గుక్కబెట్టి ఎన్ని ట్వీట్లు వేశారో. ఎన్నికల ఫలితాలు వచ్చేసిన తర్వాత మళ్ళీ చంద్రబాబు గారిని ఈయన పొగడడం మొదలెట్టిన తర్వాత ఆ ట్వీట్ అంతా డిలీట్ చేసుకున్నారు, మొత్తం హిస్టరీ అంతా. 19కి ముందు ఈయన హిస్టరీనే ఉండేది ట్విట్టర్లో. ఇక నాగబాబు గారు తెలుసు, ట్వీట్లు వేస్తారు, డిలీట్ చేస్తారు ఆయన కూడా. మరి ఇదేందో మనకు తెలియదు, ఇంత స్టెబిలిటీ లేకుండా. ఇప్పుడు ఈరోజు ఏఐలో ట్వీట్ వేశారు, అది ఏఐ అని కూడా తెలియదు, అది సినిమా అయినా కదా. అట్లాంటి ప్రజల కష్టాల కన్నీళ్ళు అని ఏఐలో తొడవకూడదని కూడా తెలియదా? ట్వీట్ వేశారు, అంటుకున్నారు అందరూ నెటిజన్లు, దెబ్బకు డిలీట్ చేసుకొని ఇంకా దాని నుంచి బయటపడేకి వరుస పెట్టి ట్వీట్లు వేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని పొగిడేకి హిందీలో పొగుడుతున్నారు, ఇంగ్లీష్లో పొగుడుతున్నారు, తెలుగులో పొగుడుతున్నారు. భలే హైలైట్ అనిపించింది. 3 భాషల్లో పొగుడుతున్నారు, హిందీలో పొగడు, ఇంగ్లీష్లో పొగడు, తెలుగులో పొగడు. అట్లా ఒక దాంట్లో మూడు మూడు పోస్టులు పొగుడుతున్నారు.
ఫస్ట్ దెబ్బకు డిలీట్ చేసుకున్నారు కదా, ఇంకా నెగిటివిటీ పోగొట్టుకోవడం కోసం ఒకే పోస్ట్ పెట్టి ఆపేశారు అనుకో, ఫస్ట్ డిలీట్ చేశారు, ఆ తర్వాత ఒకే పోస్ట్ పెట్టి ఆగినారనుకో, నెటిజన్లు మళ్ళీ అంటుకుంటారుగా, ఏమై అప్పుడు పెట్టినావు డిలీట్ చేసినావు ఏఐ తోటి ఏంది ఇది అది ఇది అని చెప్పి. ఇంకా బూతులు నా మనకు రావు కానీ అంత బూతులు అంటుకుంటారుగా. ఆ బూతులను ఇంకా డైవర్ట్ చేయాలి, బూతులను ఒక పోస్ట్ కింద డివైడ్ చేసుకోవాలని వరుస పెట్టి 10 పోస్టులు పెట్టిండు, వరుస పెట్టి. ఇదంతా అందులో భాగమే, ఆ బూతుల నుంచి తప్పించుకునే. ఆ ట్వీట్ డిలీట్ చేశారు కదా, దాన్ని డైవర్ట్ చేసుకునేకి. నీ పాసుగుల ప్రజలకు కష్టాలు కన్నీరు తుడవడానికి ఒరిజినాలిటీ పెట్టుకోలేరా? అది కూడా ఏఐలోనే చేయాలా? ఏందో ఈ పాలకులు ఏందో, వీళ్ళేందో, ఏనేందో ఉప ముఖ్యమంత్రి ఏమోనబ్బా స్వామి, వీళ్ళకే తెలియాలి ఏది పాలించడమో ఏం పాడు.